నమస్తే, welcome to Stv news. Nalgonda జిల్లా మిర్యాలగూడలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలు సుడిగాలి పర్యటన జరిపారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అధ్యక్షతన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు, సన్నబియ్యం పంపిణీ చేసి అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు మెచ్చే విధంగా ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కొనసాగుతుందన్నారు. కమిషన్ల పేరుతో ప్రాజెక్టులు, ఫామ్ హౌస్లు కట్టుకున్న కేసీఆర్ పదేళ్ల కాలంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరిట ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు వస్తుందని హామీ ఇచ్చారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్ లో ఉన్న అన్ని ప్రాజెక్టులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రైతు సంక్షేమ నిర్ణయాలతో తెలంగాణలో రికార్డు స్థాయిలో ధాన్యం పండిందన్నారు. ఎన్నికలకు ముందు చెప్పినట్లుగానే అక్రమాల పుట్టగా ఉన్న ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో విసిరికొట్టి దేశానికి ఆదర్శంగా ఉండేలా భూభారతి చట్టం తీసుకొచ్చామని మంత్రి పొంగులేటి సందర్భంగా తెలిపారు. ధరణి లోసుగులతో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని పేదలకు పంచుతామని చెప్పారు. అవసరమైతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భూభారతి చట్టాన్ని రెఫరెండంగా తీసుకుని ముందుకు వెళ్తామని పొంగులేటి తెలిపారు.
Thank you అండి. కొద్దిగా మీరు.
ఈరోజు మీ ప్రియతమ నాయకుడు, మీ అందరూ ఆశీర్వదించి గెలిపించిన మీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆహ్వానం మేరకు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు తీసుకోవడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొంటున్న కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, అలాగే మరొక సీనియర్ నాయకుడు, ఈ రోజు ప్రతి ప్రాజెక్టుని పూర్తి చేయాలి.
శంకర్ నాయక్ గారు సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసి జెడ్పీటీసీగా, ఎంపీపీగా, నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎనలేని సేవలు అందించి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మీరు గమనించాలి. శంకర్ నాయక్ గారు ఒక లంబాడా బిడ్డ.
మనందరి
నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గడిచిన ఈ సంవత్సరం నరలో ఏమేమి అద్భుతమైన కార్యక్రమాలు చేశామో ఇంతకు ముందు మా సహచర ఇతర మంత్రులు చాలా సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆ పరిపాలనలో తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి రెండు పర్యాయాలు మోసగించి ఎలా అధికారంలోకి వచ్చి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా కొల్లగొట్టి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తిన భారాన్ని మోపి మళ్ళీ ప్రజల దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాటి ప్రభుత్వం చేసిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవి తగ్గించకుండా ఇస్తూనే నెలకి ఆనాటి ప్రభుత్వం చేసిన అసలు మిత్తి ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతూ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో మన ప్రభుత్వం వస్తే పేదోడికి ఇస్తామని చెప్పిన హామీలన్నింటినీ ఈనాడు క్రమ పద్ధతిలో ఒకేసారి ఇయ్యలేకపోవచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా. కానీ క్రమ పద్ధతిలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ ఇచ్చిన ప్రతి మాటని, చెప్పిన ప్రతి మాటని ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడికి అందించాలి అని మన ప్రభుత్వం ఎలా తాపత్రయపడుతుందో ఇందాక సహచర మంత్రులు, అనుభవికులు ఇద్దరు చాలా సుదీర్ఘంగా చెప్పారు. నీటిపారుదల గురించి చాలా వివరంగా అటు గోదావరి ఇటు కృష్ణ పరివాహక ప్రాంతంలో ఆనాడు అభివృద్ధి పేరుతో ఆ పది సంవత్సరాలలో ఆ దొరవారు ఎలా దోసుకున్నది, దోసుకున్న డబ్బుతో ఆనాడు దేశ రాజకీయాలనే శాసించాలని ఎలా తాపత్రయపడ్డదో చాలా స్పష్టంగా చెప్పారు. అదే రకంగా గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రివర్యులు కూడా వారి శాఖకు సంబంధించిన దాంతో పాటు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాలు రెండు కళ్ళ పేదవాడికి అందించాలని మన ప్రభుత్వం ఎలా తాపత్రయపడుతుందో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నాకు నా శాఖకు సంబంధించిన రెండు అంశాలు, ఒకటి ఇందిరమ్మ ఇల్లు, రెండవది భూభారతి. ఇందిరమ్మ ఇల్లు గురించి ఆనాడు పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఇళ్లు టెండర్లు పిలిచి ఫైనల్ చేసి అందుట్లో అరవై వేల ఇళ్లు పూర్తి చేసింది. ఇంకా ముప్పై వేల ఇళ్లు మన ప్రభుత్వం వచ్చే నాటికి మొండి గోడలతో దర్శనమిచ్చాయి. వాటన్నిటినీ పూర్తి చేస్తూ పేదవాడి చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనే ఆ కోరిక గడిచిన పది సంవత్సరాలలో కోరిక కోరికలాగానే మిగిలిపోయింది. మన ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడి కల నెరవేర్చేది, పేదవాడికి ఇల్లు ఇచ్చేది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న